అయితే ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడాలి అంటే మిమ్మల్ని ఖచ్చితంగా కలవాలి అనిపించింది. ముందు సుగాలి ప్రీతి గురించి మాట్లాడుకుందాం. అప్పటి వరకు సుగాలి ప్రీతిని మోస్తూ ఒక చిన్నారి జీవితం మీద, తన చావు మీద రాజకీయంగా ఎదిగినటువంటి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే పార్టీ ఫిరాయించడం, బాధితురాలనే అనటం, ఇదంతా మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు? అంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే పదవిలోకి వచ్చిన తర్వాత ఆ వ్యామోహంతో మారిపోతారా?
అంటే వాళ్ళు రాజకీయం కోసమే ఈ అంశాన్ని తీసుకున్నారు అని ఈరోజు ప్రూవ్ చేసుకుంటున్నారు.
సార్
ఆ రోజు ఒక బాధితురాలుగా, అది కూడా ఒక అణగారినటువంటి వర్గానికి చెందిన కుటుంబాన్ని నుంచి వచ్చిన వ్యక్తిగా నిలబడతాము వాళ్ళంటి వాళ్ళ కోసం అనేటువంటి ఒక భావన కలిగించారు. అలాంటి ఒక ఫీల్ ప్రజలందరిలో కలిగించారు ఆ రోజు. తీరా ఈరోజు చేయాల్సినటువంటి సమయం వచ్చేసరికి వాళ్ళకి చేసే ఉద్దేశం లేదు, చేసే ఇంట్రెస్ట్ అంతకంటే లేదు. ఎలా తప్పించుకోవాలనే ప్రయత్నం చేసుకుంటూ చివరికి వాళ్ళని తిరిగి దూషించేటువంటి పరిస్థితి కూడా వచ్చారంటే క్లియర్గా అంటే రాజకీయ నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తారు, ముందు ఒక మాట వెనక ఒక మాట, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిన తర్వాత ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అనేది సాధారణంగా అందరూ అనుకునేదే. దానికి ఏమాత్రం భిన్నంగా లేనటువంటి వ్యక్తిగా ఇతను కూడా ప్రూవ్ చేసుకుంటున్నాడు.
సార్
సో ఒక టిపికల్ పొలిటీషియన్ ఎట్లా బిహేవ్ చేస్తాడో అట్లాగే అతను కూడా బిహేవ్ చేస్తున్నాడు. అంతకు మించి చేస్తున్నాడని చెప్పొచ్చు ఇంకా. ఎందుకంటే అతని మాటలే అతను డిఫీట్ చేస్తాడు, అతని స్టేట్మెంట్స్ని అతను కాంట్రడిక్ట్ చేస్తాడు, అతని ఐడియాలజీని అతను కాంట్రడిక్ట్ చేస్తాడు. అంటే ఇంత వింతైన పొలిటీషియన్ని చాలా రేర్గా చూస్తాం మనం. చాలామందిని 75 సంవత్సరాలుగా చూస్తూ వచ్చాము. ఏదో ఒక పద్ధతిలో, ఒక పందాలో, ఒక సబ్జెక్ట్ గురించి, ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడుతూ వచ్చిన వాళ్ళనే చూసాం స్వతంత్రం తర్వాత మనకి వచ్చిన పార్టీలన్నీ. బట్ ఇంత contradictory, contrasting, self defeating statements ఇచ్చే పొలిటీషియన్ మాత్రం ఇతనే చూసాం.
అంటే పొలిటికల్గా వాళ్ళు ఎలాంటి స్టంట్లు చేసినా పెద్ద బాధ అవ్వదు, ఎవరికి పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ బాధితురాల్ని పట్టుకుని సో అసలు నువ్వు గిరిజన మహిళవే కాదు, మీరు గిరిజన కుటుంబమే కాదు కదా అని చెప్పేసి మాట్లాడితే నిజంగా ఒక అత్యాచారానికి గురై హత్య కాబడ్డ ఒక చిన్నారికి న్యాయం జరగాలంటే ఈ సమాజంలో, ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాల్లో ఖచ్చితంగా ఆమె ఎస్టీ సామాజిక వర్గం అయినప్పుడు అదే అయి ఉండాలా? కులం ఇక్కడ పనిచేస్తుందా సార్ న్యాయం విషయంలో కూడా?
ఒక బాలికకు అన్యాయం జరిగింది, ఒక బాలిక జీవితం నాశనం అయింది. దానిని మనం అలా చూడొచ్చు కదా. అసలు ప్రతి అంశంలోనూ కులం అనే అంశం అనేటువంటి ప్రస్తావన ఏంటి? Why caste everywhere, why religion everywhere, why region everywhere? ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ దేశ పౌరులు. సో ఆ పౌరుల్లో మహిళలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని పర్సే ఇంజస్టిస్ అనేది మనం చూసి జస్టిస్, ఆ న్యాయం ఇవ్వాలి అనే దృక్పథం ఎందుకు లేదు, ఈ రకంగా ఎందుకు చూస్తున్నారు అనేది ఒకవైపు అయితే, మరి వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు ఎలాంటి అలా మాట్లాడటం, వాళ్ళకి అవమానించటం, వాళ్ళు ఏదో మేలు చేసినట్టుగా, గొప్ప మేలు చేసినట్టుగా మాట్లాడటం, ఇవన్నీ చూస్తుంటే ఒకటి కనీస జ్ఞానం లేదు ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి. మాట్లాడే వాళ్ళకి అసలు చట్టాల గురించి ఏమాత్రం అవగాహన లేదు. వాళ్ళు వేసే ప్రశ్నలు అవి చూస్తుంటే మరీ ఇంత ఫోర్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా అవగాహన ఉంటుంది, వీళ్ళకి ఇంత కూడా లేదా, ఫోర్త్ క్లాస్ స్టూడెంట్స్ కంటే అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు, అన్యాయంగా మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మొన్న నేను చూశాను ఏంటంటే, నీకు పట్టాలు ఇచ్చారు, భూములు ఇచ్చారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు, జాబ్ ఇచ్చారు, అవి తిరిగి ఇచ్చేసి మాట్లాడు అంటాడు. ఇచ్చేసి మాట్లాడు అనడానికి నువ్వెవరు అసలు? Who are you? నీ బాబు సొమ్ము, నీ అబ్బ సొమ్ము, నీ సొత్తు, నీ డబ్బు ఏమైనా ఇచ్చావా ఆమెకి? మనం కట్టిన ట్యాక్సెస్తో గవర్నమెంట్ నడుస్తుంది. మనందరం చెల్లించే ఉప్పు మీద, పప్పు మీద, నూనె మీద, చింతపండు మీద, అన్నిటి మీద డబ్బులు కడుతున్నాం మనం. ఆ డబ్బులు ప్రభుత్వానికి వస్తే ఆ డబ్బుతో ప్రభుత్వం నడుపుతుంది. ఈరోజు మేము పెన్షన్లు ఇచ్చాము, లేకపోతే అమ్మఒడి ఇచ్చాము, లేకపోతే తల్లి దీవెని ఇచ్చాము అని అంటే ఇది ఎవ్వడి బాబు సొమ్ము కాదు, చంద్రబాబు నాయుడిది కాదు, జగన్మోహన్ రెడ్డిది కాదు, వాళ్ళ తాతలది కాదు, వాళ్ళ బాబులది కాదు. It is our money, we paid money. మన డబ్బుని ఒక పద్ధతిలో వాడటానికి ఒక ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. అది కూడా ప్రజలు ఏర్పాటు చేశారు ఆ ప్రభుత్వం. అలా ప్రజలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే క్రమంలో జరిగినటువంటి అన్యాయాలను సరిదిద్దేటువంటి క్రమంలో చట్టరీత్యా కొన్ని రిలీఫ్స్ ఇవ్వాలి, వాళ్ళకి కొన్ని అవకాశాలు ఇవ్వాలని చట్టం చెప్తే దానికి అనుగుణంగా మీరు అధికారంలో ఉండి, ఏది ఈ పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి అధికారంలో ఉండి కనీసం ఆ అట్రాసిటీ చట్టం కింద ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఏమి ఇవ్వలేదు వాళ్ళు. 2 సంవత్సరాలు, 2017లో జరిగింది, 2019 వరకు వీళ్ళు అధికారంలో ఉన్నారు. వాళ్ళు ఇవ్వడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు.
విఫలమయ్యి కనీసం ముఖం చూపించుకోవడానికి కూడా సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడుతూ మళ్ళీ ఈరోజు మీరు ఇచ్చిన వెనక్కి ఇచ్చేస్తారా అని అసలు ఎంత నాలుగో తరగతి పిల్లలు కూడా అట్లా మాట్లాడరేమో. ఎందుకంటే ఈ రాజకీయంలోకి వచ్చేవాళ్ళు, ఈ జనసేనలో ఫాలో అయ్యేటువంటి వాళ్ళ కార్యకర్తలు కానీ, లేకపోతే ఫ్యాన్ బేస్ కానీ, నాయకులకు కానీ నేనేమి సూచనిస్తున్నానంటే మీ ద్వారా కొంచెం చట్టాల గురించి తెలుసుకోండి, రాజ్యాంగం చదవండి, అట్రాసిటీ యాక్ట్ అంటే ఏంటో తెలుసుకోండి, ప్రభుత్వం ఏ రాయితీ ఎందుకు ఇస్తుంది, ఏ అంశం ఎందుకు చేస్తుంది అనే వాటి మీద అవగాహన తెచ్చుకుని కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఒక ఆఫీసర్గా ఎలాంటి కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఉంటారు, ఒక పొలిటీషియన్గా ఎలా ఉంటారు, ఒక మినిస్టర్గా ఎలా ఉంటారు, ఒక ఎమ్మెల్యేగా ఎలా ఉంటారు అనే విషయాలు తెలుసుకుని మాట్లాడండి. అడ్డంగా నాకు నాలుక ఉంది, నాకు భాష వచ్చు కాబట్టి ఏదంటే అది మాట్లాడేస్తానంటే అసలు నువ్వెవరు ఆమెకి ఇచ్చింది వెనక్కి తిరిగి ఇమ్మంటానికి? అసలు ఆమెకి ఇచ్చింది తక్కువ, చేయాల్సింది ఇంకా చాలా ఉంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు తప్పు చేశారు, ఎవరు రేప్ చేసి చంపేశారు, వాళ్ళని శిక్షించలేదా, వాళ్ళని ఎందుకు గుర్తించలేదు? 2 సంవత్సరాలు అధికారంలో ఉండి నీకు ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉండి పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు చేసింది ఎవరైనా నిర్ధారణ ఎందుకు చేయలేదు? చేతగాని ప్రభుత్వమా, దద్దమ్మ ప్రభుత్వమా, లేకపోతే మీరు నిందితుల వైపు ఉండి వాళ్ళ కొమ్ము కాసి వాళ్ళని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారా? దానికి ఆన్సర్ చెప్పాలి ఫస్ట్.
సార్.
దానికి ఆన్సర్ ఇవ్వకుండా పనికి మాలిన మాటలేంటి? తిరిగి ఆ బాధితురాలు తల్లి మీద ఎదురుదాడి ఏంటి అసహ్యంగా? అసలు కనీసం మానవత్వం ఉండాలి కదా. నువ్వు ఎదురుదాడి ఆ మహిళ మీద మాట్లాడుతున్నావు తిరిగంటే, ఒక చచ్చిపోయిన బాలికను రాజకీయం చేసుకుని ఓట్లు వేయించుకున్న మీరు సిగ్గు శరం లేకుండా బాధితురాలు తల్లి మీద ఎదురుదాడి చేస్తున్నారంటే మీరు మనుషులా? మానవత్వం ఉందా మీకు?